బట్టతలతో బాధపడుతున్నారా ఆధునతనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును ఫేస్ క్లినిక్ హైదరాబాద్ ఇతరకి సంపద సృష్టించడం తెలియదు ఈ రోజు నేను చెప్తున్నా కడప స్టీల్ ప్లాంట్ వచ్చుంటే కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చేటివి ఆ స్టీ ఉద్యోగాలు వస్తే వాళ్ళందరి కొనుగోలు శక్తి పెరిగేది దానివల్ల కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వచ్చేటివి దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది అదే నేను చేశాను కియా మోటార్స్ చేశాను ఒకే ఐదు సంవత్సరాల్లో నీళ్లు లేవంటి గొల్ల పల్లె రిజర్వాయర్ కట్టి నీళ్లు ఇచ్చి కియా మోటార్ తీసుకొచ్చి నేనే దానికి నాగరేషన్ చేశాను ఈ రోజు ఆ కార్లు చూస్తే పన్నెండు లక్షల కార్లు కరువు సీమలో తయారైన కార్లు ప్రపంచంలో పరిగెత్తున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ విజన్ తమిళ్లు మీరు చెప్పాలి ఇప్పుడు నా బ్రాండ్ కియా మోటార్ తేవడం జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ ఏసిన స్టీల్ ప్లాంట్ కి మళ్ళా ఫౌండేషన్ ఇవ్వడం ప్రజల్ని మోసం చేయడం పరిశ్రమలు తరిమేయడం ఈ రోజు మీరు చూస్తే నేను కియా మోటార్ తెస్తే నేను తెచ్చిన జాకి పరిశ్రమ ఇతర రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితి వచ్చింది అమర్ రాజా పారిపోయే పరిస్థితి వచ్చింది దేనికోసం కప్పం కట్టలేక వీళ్ళ దౌర్జన్యాలు భరించలేక వాళ్ళు పారిపోతే తమ్ముళ్లకు ఉద్యోగాలు వస్తాయని అడుగుతున్నా మీ బ్రతికేంటని అడుగుతున్నా అందుకే ఇంకో పక్క మీరందరూ గుర్తు పెట్టుకోవాలి ఈ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఉంటుందంటే ఒక ఉదాహరణ చెప్తున్నా గతిని మార్చేది నీళ్లు విద్య పరిశ్రమలు మౌలిక సదుపాయాలు ఇవి చేస్తే రాయలసీమ కోనసీమగా తయారవుతుంది కోనసీమ కంటే మిన్నగా తయారవుతుంది ఎందుకు ఈ మాట కోన సీమలో ఒక కొబ్బరి చెట్లే వస్తాయి లేకపోతే వరి పండుతుంది కొన్ని వాణిజ్య పంటలే వస్తాయి రాయలసీమలో పండలే పంట లేదు ఒక్క అరటి వేసుకుంటే ఒక చీని వేసుకుంటే కూరగాయలు పండిస్తే సిల్లు పండే భూములు ఉన్నాయి పండించే రైతాంగం ఉంది దానికి నీళ్లు అవసరం నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి నీటి విలువ తెలుసా తమ్ముళ్ళో మిమ్మల్ని అడుగుతున్నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి